ఓకే అండి.
నమస్తే సార్, నా పేరు రాజశేఖర రెడ్డి సార్.
మీ పేరండి? ఓకే.
మేము రైతులం సార్.
ఉమ్.
మాది అంకిల్ల, మా ఊరు వచ్చేసి అంకిల్ల, మా మండలం వచ్చేసి కోయిల్కొండ, జిల్లా వచ్చేసి మహబూబ్ నగర్.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇక మేము ఈ సుము సుమో సుము సునోటోమో బ్లూ డైమండ్ అని గుల్కల్ సార్.
సుమిటోమో. ఉమ్. ఉమ్.
ఆ గుల్కలు మేము చల్లాము. మాకు మేము ఒక పది రోజులు అవుతుంది సార్ చల్లి.
ఎంతకి చల్లారు? ఎంతకి ఎంత భూమి?
ఒక హాఫ్ ఎకరకు చల్లామండి.
ఓకే.
హాఫ్ ఎకరా టెస్టింగ్ కోసం చల్లాము.
ఓకే.
టెస్ట్ చేసి దాన్ని బాగుంది దిగుబడి కానీ, దాని పిలకలు కానీ, గంట కానీ బాగా వచ్చిందనుకో, దాని నుంచి మనకు బెనిఫిట్స్ ఉంటాయంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చల్లుకుందాం నెక్స్ట్ పంటకు అని చెప్పి ఈసారి మేము కొంచెమే చల్లుకున్నాము.
ఉమ్.
దాని నుంచి ఈ గుల్క ఇది మన గంట వచ్చేసి బాగా చల్లిన దానికి వచ్చేసి ఒక ముప్పై దాకా ఉంటాయి సార్ పిలకలు.
ఏ చల్లింది ఎన్ని? ఓకే.
ఈ చల్లని దానికి వచ్చేసి పది నుంచి పన్నెండు దాకా ఉంటాయి సార్.
ఓకే.
ఈ చల్లిన దానికి మాత్రం ముప్పై బాగానే ముప్పై పెచ్చే ఉంటాయి. అంటే దీని నుండి మనకు దిగుబడి కూడా బాగా వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనం ఈ గుల్కలు చల్లుకుంటే బాగుంటుంది సార్.
ఓకే.
ఇది చాలా మంచిది సార్. ఇది మిగతా రైతులు కూడా చల్లుకుంటే కూడా దిగుబడి వచ్చే అవకాశాలు బాగానే ఉంటాయి sir.
Okay.
Okay sir, okay, thank you.
Thank you.